Hi friends, నేను మీ Kavitha. Welcome to KavithaKrithikVlogs. నిన్నటి వ్లాగే ఇది. నిన్న పెట్టడం కుదరలేదండి, అందుకు పెట్టలేకపోయాను. పిల్లలు 1st డే స్కూల్ కదా, అందుకే పెట్టలేకపోయాను. సో ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు. మా పిల్లల్ని అయితే ఈ మార్నింగ్ లేపి రెడీ చేయించి టిఫిన్ బాక్స్ అయితే పెట్టేశాను అనమాట. 10:30కి తినేస్తారు వాళ్ళు. మార్నింగ్ అయితే పాలు తాగేసి వెళ్ళిపోతారు. ఇక లోపలికి అయితే పంపించేసాను. వాడైతే ఏడుస్తున్నాడు చిన్నోడు, ఉండడేమో అని భయం అయితే ఆయమ్మకైతే ఇచ్చేసాను. ఆయమ్మ ఎత్తుకొని ఇక అటు సైడ్ అయితే వెళ్ళిపోయారనమాట, ఆడిపిస్తున్నారు అక్కడ. నేనైతే వచ్చేసాను ఇంటికి. ఇక వచ్చేసి కొంతసేపు కూర్చున్నాను, ఎలా ఉందో ఏందో అని ఆలోచించుకుంటూ కూర్చున్నాను. తర్వాత అయితే టిఫిన్ చేసేసుకున్నాము, దోశ వేసుకున్నాం అనమాట. వాళ్ళకు కూడా దోశనే పెట్టాను టిఫిన్లోకి, ఎందుకంటే వాళ్ళకు నచ్చిన టిఫిన్ దోశనే, చాలా మంచిగా తింటారు. సో 1st day dosa పెడదామని దోశ అయితే చేసేసాను. దోశ తినేసామన్నమాట. దోశ తినేసినాక ఇక ఆఫ్టర్నూన్ కూడా వాళ్ళకి లంచ్ ప్రిపేర్ చేయాలి, రాగానే అడుగుతారు కదా అన్నం అని, ఇక వంట ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను అనమాట. ఇక తినేసినాక ఇక వన్ సైడ్ రైస్ కడిగేసి, బియ్యం కడిగేసి బాగా పెట్టేసుకున్నాను గ్యాస్లో. తర్వాత అయితే ఇక వన్ సైడ్ ఇంకో సైడ్ అయితే కర్రీ అయితే చేసేస్తున్నాను అనమాట. ఏం కర్రీ అంటే తోటకూర కర్రీ అనమాట. వాళ్ళకు మంచిగానే తింటారు ఆకుకూరలు కూడా, కాకపోతే అందులో కారం వేయొద్దు అనమాట, మిర్చి వేసుకొని చేసేయాలి. కారం కనిపిస్తే చాలు కొంచెం తినరు వాళ్ళు, రెడ్ రెడ్ ఉంది నేను తినను కారం అవుతుంది అనుకుంటా అంటారు. సో మిర్చి అయితే చేసేస్తున్నాను. ఎలా చేయాలో ప్రాసెస్ చూపిస్తాను, చూసేయండి. ముందుగా ప్యాన్ అయితే పెట్టుకొని ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వగానే తాలింపు గింజలు వేసుకోండి. నా దగ్గర ప్రజెంట్ తాలింపు గింజలు లేవు అనమాట. సో మినపప్పు అయితే వేసుకున్నాను. మినపప్పు కానీ శనగపప్పు కానీ వేసుకుంటే మనం తినేటప్పుడు మధ్య మధ్యలో తాక్కుంటే చాలా బాగుంటాయి అనమాట. నేను అట్లా అయితే వేసుకున్నాను. తర్వాత ఆనియన్, మిర్చి, కరివేపాకు వేసుకుని మంచిగా ఫ్రై చేసుకున్నాను అనమాట. తర్వాత ఫ్రై అవ్వగానే కొంచెం పసుపు వేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. ఇలా వేసుకొని మంచిగా కలిపేసి మూత పెట్టేసుకొని ఉడికించుకున్నాను కొంతసేపు. తర్వాత మూత తీసేసి తర్వాత అయితే మనం ముందుగా కడిగి పెట్టుకున్న తోటకూర ఆకులు అయితే వేసుకోవాలి. అలా వేసుకున్నాక కొంచెం ఉప్పు వేసుకొని, ఆకుకూరలో అయితే ఉప్పు కొంచెం తక్కువ పడుతుందండి, చూసుకొని వేసుకోండి. ఇలా ఉప్పు వేసుకోగానే కలుపుకొని టమాటాలు వేసుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోండి. తర్వాత రైస్ అయితే చూస్తున్నాను. రైస్ ఎందుకంటే వంపాలి నేను, కొత్త బియ్యం, సో వంపేసుకోవాలి గంజి అనమాట. అందుకే కలుపుకుంటా వండుకుంటున్నాను అన్నం అయితే. ఇక అన్నం అయిపోగానే ఇక కర్రీ సైడ్ చూస్తున్నాను అనమాట. టమాటాలు అయితే మంచిగా ఉడికాయి. ఇంకొంతసేపు ఉడుకుతుంది, ఇంకో 5 మినిట్స్ అయితే కర్రీ అయితే అయిపోతుంది. సో ఇలా కర్రీ కూడా రెడీ అయిపోతుంది అనమాట. అన్నాన్ని వంపేసి ఇక కర్రీ కూడా రెడీ అయిపోగానే పక్కన పెట్టేసుకున్నాను. మీ పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళారా? వెళ్తే ఎలా వెళ్ళారు, ఎలా అనిపించింది వాళ్ళకి, వాళ్ళ ఫీలింగ్ ఏంటి అడిగి తెలుసుకోండి. మా పిల్లల ఫీలింగ్ అయితే పెద్దోడు అయితే కామన్ అనమాట, ఎందుకంటే వాడు ముందు నుంచి వెళ్తూ ఉంటాడు కాబట్టి వాళ్ళకు అలవాటు అనమాట. సో వాడికైతే ఓకే. చిన్నోడు మాత్రం ఫస్ట్ న్యూ జాయినింగ్ కదా, సో ఏడుస్తూ ఉన్నాడు అనమాట. ఏడుస్తూ వాళ్ళ టీచర్ వాళ్ళు ఇక ప్రజెంట్ ఫస్ట్ డేనే కదా అని కొంతమంది అయితే తీసుకెళ్ళిపోయారనమాట. 1.5 hour 2 అవర్స్లోనే. మా చిన్నోడిని అయితే తీసుకురావడానికి అయితే వెళ్ళలేదు నేను, ఇద్దరిని ఒకేసారి తీసుకొద్దామని. సో అప్పటికే మా సార్కి ఫోన్ చేశారనమాట వాళ్ళు. ఇక నాకు మా సార్ ఫోన్ చేసి చెప్పేసరికి నేను కూడా వెళ్ళాలని తొందర తొందరగా ఇంటి పని అయితే ఫినిష్ చేసుకొని వెళ్తున్నాను అనమాట. ఇక ఇంటికి వచ్చేసాక వాళ్ళని అయితే అడుగుతున్నాను, ఇక వాళ్ళ ఫీలింగ్ ఏంటో చెప్తాను వినండి. ఇక ఈ పని అంతా అయిపోగానే ఇక రైస్ అన్నం కర్రీ అయితే అయిపోగానే ఇక అంట్లు తోమడం అయితే ఫినిష్ చేసుకుంటున్నాను అనమాట. గ్యాస్ పొయ్యి కానీ సింక్ కానీ మొత్తం క్లీన్ చేసుకొని అంట్లు మొత్తం కడిగేసుకొని తొందర తొందరగా ఇంటి పని అయితే చేసేసుకుంటున్నాను. ఎందుకంటే పిల్లలు వచ్చేసాక వాళ్ళకు ఫ్రెష్ చేపించి లంచ్ చేపించాలి, మళ్ళీ వాళ్ళని కొంచెంసేపు పడుకోబెట్టాలి. ఇక ప్రాసెస్ వేరే ఉంటుంది. ఇక ఇంట్లో హౌస్ వైఫ్ పనులు అంటే కొంతమందికి తెలియదు కానీ ఇక చేస్తూనే ఉంటాం చేస్తూనే ఉంటాం, ఏముంటుందో అని అంటారు కొంతమంది. ఇంట్లో పని చేస్తుంటే తెలుస్తుంది, చూస్తే కాదు. సో ఇంట్లో పని చాలా ఉంటుంది అనమాట. పిల్లల్ని పంపించేసాక ఇంటి పని, ఇక వంట పని, ఇక చిన్న చిన్న ఇంట్లో అన్ని పనులు చేసుకోవాలంటే ఇక తొందర తొందర చేసుకోవాలి ఇక పిల్లలు రాకముందే. సో ఇలా నేనైతే పనులన్నీ ఫినిష్ చేసుకొని స్నానం అయితే చేసేసుకొని పిల్లల్ని అయితే తీసుకొద్దామని వెళ్తున్నాను. ఇక వాళ్ళకి అక్కడికి వెళ్దామని బయటికి వెళ్ళి చూస్తుంటే ఇక వర్షం అయితే స్టార్ట్ అయిందనమాట. చినుకులు చినుకులు స్టార్ట్ అయిపోయినాయి. ఇక ఎలా వెళ్ళాలా అని ఆలోచిస్తుంటే ఇక గొడుగు అయితే ఉంది ఇంట్లో, అంబ్రిల్లా తీసుకొని వెళ్దామని వెళ్తున్నాను. ఇక అప్పటికి లేట్ అవుతుంది అని కొంచెం చిన్నోడు బాగా ఏడుస్తున్నాడు కావచ్చు అని తొందర తొందరగా అయితే నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇక వర్షం కూడా చాలానే ఉంది. ఇక తొందరగా అయితే వెళ్ళిపోదామని ఇక తొందర తొందరగా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను అనమాట. స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇక చిన్నోడు ఏం చేస్తాడో చూడాలి, చూడండి మీరు కూడా వాడు ఎలా రియాక్ట్ అవుతాడు ఏంటి అనేది. స్కూల్ అయితే చూపిస్తాను, చూసేయండి. ఇలా ఉంది స్కూల్ అయితే. బయట కొంచెం రాళ్ళు రాళ్ళు మట్టి మట్టి అలా ఉందన్నమాట. క్లీనింగ్ ఇంకా మంచిగా చేయించుకోలేదు అప్పుడే. న్యూ బ్రాంచ్ 3 years అవుతుందంట బ్రాంచ్ పెట్టి. సో లోపలైతే చాలా బాగుందండి. ఈ చిన్నపిల్లల కిడ్స్కి ఇక్కడ ఆడి ఆడి అందరు వెళ్ళిపోయారు. మా వాడు ఒక్కడే మిగిలాడంట. సో వాడిని తీసుకెళ్ళి వాళ్ళ అన్న దగ్గర అయితే కూర్చోబెట్టారనమాట. ఆడు ఏడుస్తూ ఉంటే మీ అన్న పేరు చెప్పు, మీ మమ్మీ పేరు చెప్పమంటే చెప్తుంటే మీ టీచర్ వాళ్ళకేమో అర్థం కావట్లేదంట. సో అలా అయిపోయింది ఆ రోజు. ఇక తర్వాత ఇక ఫైల్లో చూసి వాళ్ళ అన్న పేరు ఇక తీసుకొచ్చి వాళ్ళ దగ్గర అయితే కూర్చోబెట్టారనమాట. ఇక నన్ను చూసి ఎంత మంచిగా ఉరికొస్తుండో చూడండి. ఎక్కడికి వెళ్ళిపోయావు మమ్మీ నువ్వు అనుకుంటా అంటే, నేను అంబ్రిల్లా కోసం వచ్చాను బేట, వర్షం వస్తుంది కదా అందుకు వచ్చాను అంటే, నాకు అంబ్రిల్లా ఏం వద్దు ఏం వద్దు, నువ్వు ఎందుకు వచ్చావు అనుకుంటా ఏడుస్తా ఉన్నాడు. ఇక తర్వాత వచ్చేటప్పుడు అయితే వాళ్ళకు తినే కొనిచ్చుకొని వచ్చాను. చిప్స్ కానీ ఆ బిస్కెట్లు చాక్లెట్లు ఏమేమి కావాలో తీసుకున్నారు. ఇక తీసుకొని ఇంటికి అయితే వచ్చేసాము. ఇక ఇంటికి రాగానే చిప్స్ అవి కొన్ని చిన్నవి తినేసి డ్రెస్సింగ్ చేసుకొని లంచ్ అయితే చేసేసుకున్నాం అనమాట. లంచ్ చేస్తున్నప్పుడు మా సార్ ఫోన్ చేసి డిమార్ట్కి అయితే రండి మీరు, సరే వస్తామని ఇక లంచ్ అయితే తినేసి ఆటో బుక్ చేసుకొని డిమార్ట్ అయితే వెళ్ళిపోయాము. ఇక డిమార్ట్లో ఏం తీసుకున్నాము మీ ఇంటి సంగతి రేపటి వీడియోలో పోస్ట్ చేస్తాను. ఈ వీడియో ఎలా అనిపించింది మీకు? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని కొట్టండి, మర్చిపోకండి. అలా కొట్టడం వల్ల నేను పెట్టే నోటిఫికేషన్లు మీకు తొందరగా వస్తాయని గంట సింబల్ అయితే కొట్టడం మర్చిపోకండి ప్లీజ్. మా చిన్నోడైతే అలిగేశాడు, ఎందుకంటే ఆమ్లెట్ కావాలంట ఆడికి. ఫస్ట్ డేనే అలుగుతుండు స్కూల్ నుంచి వచ్చి. మీ పిల్లలు కూడా ఇలానే చేశారా? కామెంట్లో అయితే మాట్లాడేసుకుందాం, వచ్చేయండి. ఇక మొత్తానికైతే అన్నం అయితే తినడం స్టార్ట్ చేసాము. ఇక తినేసి డిమార్ట్కి అయితే వెళ్ళిపోవాలి, అంతే షాపింగ్కి అయితే వెళ్ళిపోవాలి. ఆ షాపింగ్ వీడియోస్ రేపు పోస్ట్ చేశాను, చూసేయండి. Thank you, bye.